ఓ రాజా, వివిధ పదార్థాలు ఎన్ని రకాలుగా ఉన్నా చలము అచలము, చరము అచరము ఎన్నో ఆకారాలను పోలి ఉంటాయి. ఈ ప్రపంచంలో కనపడేవన్నీ కూడా చలంగా, చలం అంటే కదిలేవి, అచలం అంటే కదలకుండా స్థిరంగా ఉండేవి. అలాగే ఆ తర్వాత చరాచరంలో కదలడానికి వీలైనవి, కదలడానికి వీల్లేనివి ఎన్నో ఆకారాలను పోలి ఉంటాయి. అయినా వానిలో గల ఆకాశ పదార్థం ఒక్కటే. సో ఇన్ని చరాచర సృష్టి అంతా ఉన్నప్పటికీ ప్రతి పదార్థము లేక ప్రాణి లేక వస్తువు అన్నీ కూడా వాటి యొక్క ఉనికి ఆకాశంలోనే ఉంది. అందువలన ఆకాశం ఒకటే అని చెప్తున్నాడు. ఆకాశంలోనే అన్నీ ఉన్నాయి అని అంటే, ఉదాహరణగా ఆకాశం అంటే అసలు ఏమిటో ముందు తెలుసుకుందాం. ఆకాశం అంటే ఒక ఖాళీ ప్రాంతము, ఒక శూన్యము. సో ఈ శూన్యం అనే దాంట్లోనే ఇప్పుడు మనందరం ఇక్కడ కూర్చున్నామంటే ఈ పెద్ద ఖాళీ స్థలంలో ఈ రూము కట్టడం అంటే హాలు కట్టడం అనేటువంటి దాని ద్వారా దీని మధ్యలో ఉన్న ఖాళీలో మనందరం కూర్చున్నాం కదా. సో ఈ ఆకాశం లేకపోతే మనకు మనుగడ లేదు, ఎక్కడ కూర్చుంటాం మనం? అట్లాగే ఈ ప్రపంచం అంతటా కూడా ఆకాశం అనేది వ్యాపించి ఉన్నది, సర్వవ్యాపకత్వం ఉన్నది. అంటే అది పరమాత్మ యొక్క సర్వవ్యాపకత్వాన్ని మనకి రుజువు చేసేటువంటి ఒక నిరూపణ. ఆయన ఆ విధంగానే సర్వత్రా వ్యాపించి ఉన్నాడు, ఆయనలోనే మనం ఉన్నాం. సో ఆకాశంలో మనం ఉన్నాం అంటే అర్థం ఏమిటంటే ఆత్మలో మనం ఉన్నామని అర్థం. అర్థమైందా? అయితే ఈ ఆకాశాన్ని గురించినట్టు కొద్దిపాటి వివరణ ఏమిటి అంటే, ఎట్లయితే దీన్ని ఒక 3-4 రకాలుగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఎలా అనేటట్లయితే మహాకాశం, మఠాకాశం, ఘటాకాశం, చిదాకాశం, ఇన్ని రకాలుగా దీన్ని చెప్పాల్సి వస్తుంది. మహాకాశం అనేటట్లయితే ఈ భూమితో సహా 14 లోకాలు అన్నీ కూడా ఆ మహాకాశంలో ఉన్నాయి. అర్థమైందా? కాబట్టి మనకి తెలిసిన భూమి ఒకటే లోకం కాదు, ఇంకా 13 లోకాలు ఉన్నాయి. ఈ లోకాలన్నింటినీ ఆ మహాకాశం అనే దాంట్లో పరమాత్మ అట్టే పెట్టి పెట్టాడు. అంటే వాటికి భూమి ఆకర్షణ శక్తి లేదు కనుక అవి అలా స్థిరంగా నిలబడి ఉంటాయి శూన్యంలో. మన భూమి ఒకటి మనం మాట్లాడుకునేటట్లయితే అది మఠాకాశం అని అనుకోవచ్చు. తర్వాత ఘటాకాశం, మన శరీరం ఉంది కదండి, దీన్ని ఘటము అంటారు. ఈ శరీరం లోపల ఆకాశం ఉంది, ఖాళీ ఉందా లేదా? ఇంత తిన్నదంతా రోజు ఎక్కడికి పోతుంది అక్కడ ఖాళీ లేకపోతే?
సో మనం తింటున్న ఆహారాన్ని వేసేటువంటి ఖాళీ ప్రాంతం అంతా కూడా, లేక గాలి తిరిగేదంతా కూడా, లేక రక్తం ప్రసారం అవడానికి కూడా అన్ని చోట్ల స్థూలంగా కానీ సూక్ష్మంగా కానీ అన్ని చోట్ల ఖాళీ ప్రదేశం ఉన్నది. ఆ ఖాళీ ప్రదేశం ఈ ఘటంలో ఉంది కాబట్టి దీన్ని ఘటాకాశం అంటారు. తరువాత చిదాకాశం అంటే మనలో ఉన్నటువంటి చైతన్య స్వరూపం అనేటువంటి పరమాత్మ ఉండేటువంటి ప్రాంతం చిత్ అంటాం దాన్ని. అది ఉండే ఆకాశం ఉన్నది చిన్నది. సో అయితే ఇప్పుడు ఈ ఘటాకాశం అని మనం చెప్పుకుంటున్నటువంటి ఈ వివరం ఏదైతే ఉన్నదో, ఈ చితాకాశం ఉన్నప్పుడు మాత్రమే ఈ ఘటాకాశం యొక్క పరిస్థితి మనకు తెలుస్తుంది. లేకపోతే అది ఉందనే సంగతి మనకి తెలుసుకోవడానికి ఉండవలసినటువంటి ప్రాణస్వరూపం అక్కడ లేదు చిదాకాశంలో. చిదాకాశంలో ఆయన ఉన్నప్పుడే ఈ మఠాకాశం తెలుస్తోంది, ఘటాకాశం తెలుస్తోంది, మఠాకాశం తెలుస్తోంది. ఇంకా నువ్వు యోగ దృష్టితో ముందుకు పెడితే మహాకాశం తెలుస్తోంది. కాబట్టి ఈ చిదాకాశం అన్నిటికీ ఆధారంగా ఉంది. ఇది తెలుసుకున్నటువంటి యోగులు ఆకాశం యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నారు. అయితే భగవద్గీతలో మనకి చెప్పేటువంటి విషయం ఏమిటంటే, ఇంత విస్తృతంగా వ్యాపించి ఉండి అన్ని పనులు దానిలోనే జరుగుతున్నప్పటికీ, చూడండి ఆకాశంలోనే అన్ని విషయాలు జరుగుతున్నాయి. ఆకాశం లేకపోతే లేదు. ఇక్కడ భూమి ఉంది, భూమి ఎక్కడుంది? ఆకాశంలోనే ఉంది. ఆకాశంలో ఉన్న ఖాళీ ప్రాంతంలో భూమి ఉంది. ఆ భూమిలో నువ్వు తవ్వి కొంత తీసి మళ్ళీ చెట్లు పెట్టుకుని వరి పండించుకుని భోజనం చేస్తున్నావు. చెట్లు పెరిగి ఇదవుతున్నాయి. ఇవన్నీ దానిలోనే జరుగుతున్నాయి. కొండలు, లోయలు, నీరు, జలపాతాలు, సముద్రాలు అన్నీ ఈ ఆకాశంలోనే ఉన్నాయి. అంత విస్తృతంగా వ్యాపించి ఉంది. అయినప్పటికీ ఇది స్వతహాగా జడ పదార్థం, దానికి స్వయంగా ఇది చేసే అవకాశం లేదు. అక్కడ కూడా పరమాత్మ యొక్క శక్తి ఉన్నప్పుడే దానికి భూమి మీద నుంచి నదుల్లో సముద్రాలలో ఉండేటువంటి నీటిని వేడి అయిన తరువాత ఆవిరి రూపంలో పైకి లాక్కుని నిలబెట్టుకునేటువంటి శక్తి దానికి వచ్చింది. అవి గడ్డలుగా ఆకాశంలో ఉండి భూమి ఆకర్షణ శక్తికి లోబడకుండా అక్కడ ఉండి తగు సమయం వచ్చి వానాకాలం వచ్చే ముందు చల్లటి గాలులు వాయువు ప్రసారం జరిగినప్పుడు అవి కరిగి మనకు వాన రూపంలో కిందకు వస్తున్నాయి. ఇంతకాలం ఎవరు దాచారు? వేసంకాలం అంతా కూడా ఎవరు సమ్మర్లో ఎవరు దాచారు? వేసంగిలో ఆకాశం పైకి లాక్కుని అట్టే పెట్టింది. సూర్యుడు ఆ నీరుని వేడి చేసి ఆవిరిగా మారుస్తున్నాడు. మార్చిన దాన్ని ఆయన పైకి తీసుకుని అక్కడ అట్టే పెడుతున్నాడు. వాయువు వచ్చి కొట్టిన తర్వాత మన కిందకు పడుతోంది. సో ఇవన్నీ కూడా ఒక సమయంలో ఒకానొక పద్ధతిలో క్రమశిక్షణతో ఇవన్నీ కూడా పరమాత్మ యొక్క అనుజ్ఞతో జరుగుతున్నాయి. అందుకని భగవద్గీతలో ఇవన్నీ కూడా నా యొక్క అనుజ్ఞతోనే నడుస్తున్నాయి, నా యొక్క కంట్రోల్లోనే ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే మొట్టమొదట్లో మనం ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు దాదాపుగా మొట్టమొదట్లో ఈ ఆకాశం అంతా కూడా ఎలా విస్తృతంగా వ్యాపించి ఉన్నదో ఆ విధంగా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు, ఆత్మ వ్యాపించి ఉన్నదని అనుకుని మనం మన యొక్క సాధన మొదలుపెట్టాలి. అంటే అర్థం ఏమిటి అంటే అన్నీ మనం ఆకాశంలోనే జరుగుతున్నాయి. ఆకాశం అనగా ఖాళీ ప్రాంతము, శూన్యము. ఆ శూన్య ప్రాంతం లేనిదే ఏ కార్యక్రమం ఎక్కడా ఏది జరిగే అవకాశం లేదు గనక పరమాత్మ కూడా ఈ విషయం అంతటా ఆ విధంగా వ్యాపించి ఉన్నాడు గనక అన్నీ పరమాత్మలోనే జరుగుతున్నాయి. ఆకాశంలో మనం అన్ని పనులు ఎలా చేస్తున్నామో అలాగే ఈ పరమాత్మ యొక్క సన్నిధానంలో, ఆయన సాన్నిహిత్యంలో, ఆయన నేతృత్వంలో మనం ఈ పనులన్నీ చేస్తున్నాము. ఈ విధమైనటువంటి భావనతో నీవు యోగ సాధన చేసేటట్లయితే పరమాత్మ స్వరూపాన్ని నీవు తెలుసుకునే అవకాశం ఉంది. సో అందుకని మొట్టమొదటగా సాధకుడు చేయవలసిన పని ఏమిటంటే పరమాత్మను తెలుసుకోవాలనుకుంటే ఆయన ఈ ఆకాశంలాగా విస్తృతంగా వ్యాపించి ఉన్నాడు అనేటువంటి నమ్మకంతో మొదలుపెట్టు. తర్వాత నీకు అర్థమైనప్పుడు పరమాత్మ యొక్క స్వరూపం ఏ విధంగా ఆయన పొడగంటం తెలిసిన తర్వాత అప్పుడు ఆయన ఈ ఆకాశానికి, వాయువుకి, జలానికి అన్నిటికీ ఆధారంగా ఉన్నాడు అనేది తర్వాత తెలుస్తుంది. మొట్టమొదటిగా నీ సాధన స్థితిలో మాత్రం ఈ విధంగా వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది.